హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. భార్య ఈ తప్పులు చేస్తే భర్త నాశనాన్ని ప్రారంభమైనట్టే. మరి ఇంతకు భార్య చేయకూడని ఆ పనులు ఏంటి, భర్త నాశనానికి దారితీసే ఆ యొక్క తప్పుల వివరాలు ఏంటి అనేది ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా తమ జీవితాన్ని హాయిగా గడపాలని కోరుకుంటారు. ఒక ఇల్లు సుఖ సంతోషాలతో ఉండాలి అంటే ఆ ఇంట్లో ఉండే యజమానురాలు అంటే భార్య సరిగ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. intiki deepam illalu అని ఒక నానుడి ఉంది. మన ఇంటిని మార్చాలి అన్నా, ఇంట్లో పరిస్థితులు మారాలి అన్నా ఒక స్త్రీ వల్ల మాత్రమే జరుగుతుంది. అలాంటి స్త్రీ అంటే భార్య మంచి గుణగణాలను కలిగి ఉంటేనే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. కాబట్టి భార్య ఒక కుటుంబంలో కీలక పాత్రను పోషిస్తుంది. ఇంట్లో కొన్ని పనులను స్నానం చేశాక మాత్రమే చేయాలి. చాలామంది స్త్రీలు స్నానం చేయకుండా అనేక పనులను చేస్తూ ఉంటారు. కానీ స్నానం చేయకుండా కొన్ని పనులు చేయడం వల్ల మీకు అరిష్టం అనేది వస్తుంది. మహిళలు డబ్బు ముట్టుకునేటప్పుడు స్నానం చేసిన తర్వాతనే డబ్బులను ముట్టుకోవాలి. అలాగే ఉదయం లేచిన తర్వాత స్నానం ముగించుకున్న తర్వాతనే పనులను ప్రారంభించాలి. డబ్బులు పట్టుకుంటే లక్ష్మీదేవికి కోపం వస్తుంది, ఇంట్లో దారిద్ర్యం అనేది తాండవిస్తుంది అని నమ్ముతారు. లక్ష్మీదేవికి ప్రతీక అయిన డబ్బులను స్నానం చేసినాకనే పట్టుకుంటే ధనం అనేది నిలుస్తుంది అని పండితులు చెబుతున్నారు. భర్తను గురించి ఎప్పుడూ కూడా నలుగురిలో మాట్లాడడం, భర్తలో బలహీనతలు ఉండొచ్చు, వాటి గురించి మూడో వ్యక్తులకు చెప్పే ప్రయత్నాన్ని చేయకండి. చాలామంది స్త్రీలకు కుటుంబంలో చిన్న విషయం జరిగినా వెంటనే తల్లికో తోబుట్టువుకో చెప్పుకుంటారు. అది అంతటితో ఆగితే సరికాని వాళ్ళు సమయం చూసుకొని మీ భర్త దగ్గర ప్రస్తావించే ప్రయత్నాన్ని చేస్తారు. కాబట్టి మీరు మీ భర్త గురించి ఎవరితో కూడా చెప్పకూడదు. ఆయన పరువే కదా పోని అని అనుకోకండి. ఆయన పరువు పోతే ఆయనతో పాటు మీది కూడా పోతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇప్పుడు కూడా మీ భర్తకు విలువని ఇవ్వండి. అలాగే భర్త కూడా భార్యను అదే గౌరవంతో ట్రీట్ చేసుకోవాలి. అలా ఎప్పుడైతే ఒకరినొకరు గౌరవం ఇచ్చుకుంటారో వారి జీవితం సుఖమయం అవుతుంది. అలాగే ఎప్పుడు పడితే అప్పుడు తులసి కోటను ముట్టుకోకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి ఆగ్రహించి ఆమె కోపము మీ మీదకు వస్తుంది అని పండితులు చెబుతున్నారు. ప్రతి ఇంట్లోనూ తులసి మొక్కను నాటడం, తులసి మొక్కను పూజించడం శుభప్రదం అని పండితులు చెబుతున్నారు. ప్రతిరోజు మహిళలు పూజ చేసేటప్పుడు నీరు పోసి తులసి మొక్కను పూజించడం వల్ల మీకు ఉన్న బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ప్రతిరోజు తులసి మొక్కను పూజించడం వల్ల మీకు మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అది మీకు కలుగుతుంది. తులసి మొక్కను ఎప్పుడు పడితే అప్పుడు ముట్టుకోకూడదు. స్నానం చేసినాక మాత్రమే ముట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే స్నానం చేయడానికి ముందే తలను దువ్వుతూ ఉంటారు. అలా స్నానం చేసే ముందు తలను దువ్వకూడదు అని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో తల్లి సరి అయిన స్థితిలో ఉంటేనే పిల్లలు కూడా సరిగ్గా మంచి బుద్ధులతో ఎదుగుతారు. తల్లి ఇంట్లో కీలక పాత్రను పోషిస్తుంది కాబట్టి తల్లి యొక్క బాధ్యతను సక్రమంగా నిర్వహించాలి. ఉదయం లెగిసిన దగ్గర నుంచి అన్ని పనులను కుటుంబంలోని స్త్రీనే చేస్తుంది. అలాంటిది స్త్రీలే ఇంటి పనులను కూడా చూసుకుంటారు, ఇల్లు చక్కబెట్టుకుంటారు. మరి అలాంటి పరిస్థితుల్లో ప్రతిదీ కూడా తన చేతుల మీద చేయవలసిన స్త్రీ ఉదయమే లేచి స్నానం ఆచరిస్తే అన్ని పనుల్లోనూ శుభమే కలుగుతుంది. అలాగే చాలామంది స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్తుంటారు. అలా స్నానం చేయకుండా వంటగదిలోకి అసలు వెళ్ళకూడదు. అలా స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్తే నెగటివ్ శక్తులు అనేవి మీ ఇంట్లోనే ఉంటాయి. ప్రస్తుతం ఉన్న బిజీ లైఫ్లో చాలామంది స్నానం చేయకుండా వంట చేస్తున్నారు. అంతేకాకుండా స్నానం చేయకుండా బ్రేక్ఫాస్ట్ కూడా చేసేస్తున్నారు. ఇది ఏమాత్రం మంచిది కాదని సూచించబడుతుంది. స్నానం చేయకుండా వంట చేస్తే రోగాల బారిన పడే అవకాశం ఉందని చెబుతున్నారు. స్నానం చేయకుండా ఇంట్లో వంట చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల ప్రభావం అనేది ఉంటుందని సూచిస్తున్నారు. అలాగే ఆడవాళ్ళు తెల్లవారి లేవగానే ముఖానికి బొట్టు ఉందా లేదా అని చూసుకోవాలి. బొట్టు అనేది ఆడపిల్లలకి ఎంతో ముఖ్యం కాబట్టి మీరు ఉదయం లేవగానే బొట్టు మొహానికి ఉందో లేదో చూసుకోవాలి. నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకుంటే దానిపై సూర్యకాంతి ప్రసరించి శరీరాన్ని ఉత్తేజపరుస్తుంది. కనుక బొమ్మల మధ్యనున్న సూక్ష్మమైన స్థానము విద్యుత్ అయస్కాంత తరంగ రూపాలలో శక్తిని వెలువరిస్తుంది. అందువల్లనే విచారంగా ఉన్నప్పుడు తలనొప్పి వస్తుంది. లేకపోతే మన నుదుటిని చల్లపరిచి వేడి నుంచి రక్షణ ఇస్తుంది. శక్తిని కోల్పోకుండా మనల్ని కాపాడుతుంది. కొన్ని సమయాలలో చందనము లేదా విభూది నుదుట రాయడం మంచిదే. ఇక నిద్ర లేచిన వెంటనే మనం కొన్ని పనులు అసలు చేయకూడదు. ప్రతి ఒక్కరు కూడా విజయాన్ని సాధించాలని కోరికతోనే ఉంటారు. ఎవరైతే వారి జీవితంలో విజయాన్ని చూడాలని ఆశించేవారు తప్పకుండా తెల్లవారుజామునే లేవాలి. అలా మనం తెల్లవారుజామునే లేవడం వల్ల మనకి అలాగే మన శరీరానికి ఉత్తేజం అనేది కలుగుతుంది. అయితే మనం నిద్ర లేవగానే కొన్ని పనులు కూడా మన జీవితంపై ప్రభావాన్ని చూపుతాయి. కాబట్టి మీరు ఎప్పుడూ కూడా నిద్ర లేవగానే మొదట దేవుని పటాలను చూడాలి. అప్పుడు మీకు ఒక పాజిటివ్ వైబ్ అనేది కలుగుతుంది. మీరు ఉదయం లేవగానే మొదట నుదుటికి బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత మీ పనులను ప్రారంభించుకోండి. అలాగే కొందరు ఉదయం లేవగానే గోడకు ఉండే పెయింటింగ్స్ని, బొమ్మల్ని చూస్తూ ఉంటారు. అయితే అలా అసలు చూడకూడదు. అయితే గోడ మీద ఉన్న బొమ్మల్ని చూడడం వల్ల మనకి అనేకమైన కష్టాలు వస్తాయి. తల్లిదండ్రులు పిల్లలకి ఇష్టమైన కార్టూన్ బొమ్మలు లాంటివి గోడల మీద ఉంచడం జరుగుతుంది. అలాంటివి అసలు ఉంచకూడదు. ఉదయాన్నే అలాంటి చిత్రాలను చూడడం వల్ల కలిసిరాదు అని చెప్పి పెద్దలు అంటున్నారు. కాబట్టి అలాంటివి ఏమైనా ఉంటే మీ గోడ మీద నుంచి తొలగించడం అనేది చాలా మంచిది. అలాగే ఉదయాన్నే లేచిన వెంటనే పెంపుడు జంతువులను చూడడం, వాటితో రోజును ప్రారంభించడం వంటివి చేయకూడదు. అలా జంతువులను చూసి కూడా ఈ రోజును ప్రారంభించకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయం లేవగానే తులసి మొక్కను చూడడం అనేది చాలా మంచిది అని పండితులు చెబుతున్నారు. అలాగే తులసి కోటకు నీళ్లు పోస్తూ పూజ చేయడం వల్ల ఆ రోజంతా ఫ్రెష్గా ప్రారంభమవుతుంది. ఎప్పుడు పడితే అప్పుడు తులసి మొక్కలను పట్టుకోకూడదు. స్నానం చేసిన తర్వాత మాత్రమే తులసి మొక్కను పూజించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. కొంతమంది స్నానం చేయడానికి ముందే జుట్టు దువ్వుకుంటారు. ఇది ఏమాత్రం మంచిది కాదని vaasthusaastram నిపుణులు చెబుతున్నారు. అలా చేయడం వల్ల ఇంట్లో పేదరికం అనేది వస్తుంది, ఇంట్లో ప్రతికూల శక్తులు వచ్చి చేరుతాయి అని vaasthusaastram నిపుణులు పేర్కొంటున్నారు. అందుకే జుట్టు దువ్వుకునే ముందు తప్పనిసరిగా తల స్నానాన్ని చేయాలి, తరువాతనే తల దువ్వుకోవాలి అని, అప్పటి వరకు తలలో దువ్వెన పెట్టకపోవడం మంచిది అని సూచిస్తున్నారు. ఒకవేళ ప్రతిరోజు తల స్నానం చేయము కదా అని అనుమానం తప్పకుండా కలుగుతుంది. అలాంటప్పుడు స్నానం చేసినాక జడ వేసుకొని నుదుటిన బొట్టు పెట్టుకోవాలి. ఇది పాటించవలసిన క్రమం. ఆడవారు ఉదయం లేవగానే ఆవలించి మళ్ళీ పడుకునే అలవాటు ఉంటే కనుక అది మానుకోవడం మంచిది. ఆ విధంగా మర్చిపోయి కూడా చేయకూడదు. ఎందుకంటే ఉదయపు ఆవలింతలు రోజంతా బోరింగ్గా మారుస్తాయి. అంతేకాకుండా మీరు నిద్ర నుంచి మేలుకొన్నాక మొదట మీ చేతులను చూసుకోవాలి, చూసుకొని లేవాలి. కొందరు వాళ్ళ అమ్మానాన్నల్ని ఒక రకంగా, అత్తామామల్ని ఇంకో రకంగా చూస్తారు. ఇలా చేయడం తప్పు. ఈ విధంగా అసలు చేయకూడదు. అందరినీ ఒకే ప్రేమతో ప్రేమించాలి అని చెప్పి మన పండితులు చెబుతున్నారు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా ఈ పనులు చేయకుండా అష్ట ఐశ్వర్యాలు పొందండి, ఆరోగ్యంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు మీకు ధన్యవాదాలు.